పెట్టినప్పుడే శరీరంలో స్వస్థత, పాపాన్ని నువ్వు విడిచిపెట్టినప్పుడే ఆర్థికంగా నీలో బలము, పాపాన్ని విడిచిపెట్టినప్పుడే నువ్వు చేసే ప్రతి ప్రయత్నంలో విజయము సాధించగలుగుతావు. అంతటితో ఆగలేదండి. మూడు విషయాలు త్వరగా. ఇరవై ఆరో వచనం, యెరూషలేము కాపురస్తులకు మిక్కిలి ఆనందము కలిగెను. ఎప్పుడైతే వారు పాపమును విడిచిపెట్టేశారో, దేవుడు వారిని స్వస్థపరిచాడో, ఏం కలిగిందట? గొప్ప సంతోషం. పాపాన్ని నువ్వు విడిచిపెడితే నీకు కలిగేదేమిటి? గొప్ప సంతోషం. అంతేకాదు, ఇరవై ఏడో వచనము, అప్పుడు లేవీయులైన యాజకులు లేచి జనులను దీవింపగా వారి మాటలు వినబడెను, వారి ప్రార్థన ఆకాశమునున్న పరిశుద్ధ నివాసమునకు చేరెను. ఈరోజు మీ జీవితంలో ప్రార్థనలకు జవాబు రావడం లేదంటే దేవుడు సమాధానం ఇవ్వకపోవడం కాదు, నీ ప్రార్థన పరలోకానికి చేరకపోవడం. ఎందుకు నీ ప్రార్థన పరలోకానికి చేరటం లేదయ్యా అంటే, నువ్వు చేసిన పాపాలే నీకు దేవునికి మధ్య అడ్డుగా వచ్చేసినాయి. ఎప్పుడైతే నీ హృదయాన్ని నువ్వు శుద్ధీకరించుకుంటావో, నీ హృదయాన్ని సరిచేసుకుంటావో, పాపిష్టి క్రియలను విడిచిపెట్టేస్తావో, లైన్ క్లియర్ అవుతుంది. మీరు సెల్ ఫోన్ పట్టుకొని అండర్ గ్రౌండ్లోకి వెళ్ళండి, సెల్లార్లోకి వెళ్ళండి, లోపలికి వెళ్ళండి. ఇప్పుడు మీ ఆవిడతో మాట్లాడండి. అటుపక్క ఆమె లైన్లో ఉంటుంది, ఇటుపక్క మీరు లైన్లో ఉంటారు. ఏమవుతుంది చెప్పండి? మీరు ఏం మాట్లాడుతున్నా సరే మీ ఆవిడకి వినిపించదు. వినిపిస్తుందా? ఏమంటున్నారండి? అదే మధ్యాహ్నం భోజనానికి వస్తాను, బస్సులో వస్తారా? బస్సులో కాదే, మధ్యాహ్నం భోజనానికి వస్తాను. అవునా, సరే సాయంత్రం రండి. సాయంత్రం రావడం కాదు, నువ్వు చెప్తుంది ఒకటి, అక్కడి నుంచి వచ్చే సమాధానం ఒకటి. కారణం ఏమిటి? నువ్వు సెల్లార్లోకి వెళ్ళిపోయావు, అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయావు. నువ్వేం మాట్లాడుతున్నా నీ భార్యకి అర్థం కాదు, నీ భార్య ఏం మాట్లాడుతుందో నీకు అర్థం కాదు. సహోదరి సహోదరుడా, నువ్వు పాపము అనే సెల్లార్లోకి వెళ్ళిపోయి దేవునితో మాట్లాడదామంటే కుదరనే కుదరదు. బయటికి రా. నువ్వు లిఫ్ట్లో ఉన్నావు అనుకో, నువ్వు సెల్ ఫోన్ పనిచేస్తా? పనిచేయదు. ఎందుకని? నువ్వు లిఫ్ట్లోకి వెళ్ళావు. అలాగే దేవునితో మాట్లాడాలంటే, ఆయన మాటలు నీకు నీ మాటలు ఆయనకి వినిపించాలంటే, నువ్వు ఎక్కడెక్కడ దాక్కున్నావో ఆ దాగు చోట్లోంచి బయటికి రావాలి. పాపములో నుండి బయటికి రావాలి. వస్తేనే నీ జీవితంలో ప్రతిఫలాన్ని చూస్తావు. ఆనాడు హిజ్కియా కుర్రవాడేనండి, గొప్ప ఉజ్జీవాన్ని దేశంలో తీసుకొచ్చాడు. ఈ దీన సేవకుడుకున్న ఆశ మన మందిరంలో గొప్ప ఉజ్జీవాన్ని కల్లారా చూడాలే ఆశపడుతున్నాను. ఆ